నమస్కారం. ఈ రోజు 24వ వార్డులో ఏర్పాటు చేసిన ప్రజాపాలన వార్డు సభకి విచ్చేసిన ప్రజలందరికీ కూడా నా నమస్కారం తెలియజేస్తున్నాను. అలాగే ఈ మన వార్డు సభ ముఖ్య ఉద్దేశం వచ్చేసి మన నాలుగు పథకాలను ప్రతి ఒక్కరికి అందించవలసిందిగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మనకు సందేశాన్ని ఇచ్చారు. ఆయన ఆదేశాల మేరకు రేషన్ కార్డులు, అలాగే ఇందిరమ్మ ఇల్లు, ఆత్మీయ భరోసా, ఇంకొకటి రైతు భరోసా, ఈ నాలుగు పథకాలన్నీ ప్రతి ఒక్కరికి అందేలా చూడాలని వారి ఆదేశాల మేరకు ఈ సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజు ముఖ్యంగా మొదటి విడతలో రేషన్ కార్డులో కొన్ని లబ్ధిదారుల పేర్లు తెలియజేయడం జరిగింది. అలాగే ఇందిరమ్మ ఇళ్లలో కూడా కొన్ని లబ్ధిదారులు పేర్లు తెలియజేయడం జరిగింది. వచ్చే నెక్స్ట్ రెండు విడతల్లో కూడా ఇంకా కొన్ని పేర్లు కూడా వస్తాయి. అలాగే ఈ ప్రక్రియ అనేది ఇది ఒక్క రోజే కాదు, ఈ నిరంతర ప్రక్రియ. మీరు నెక్స్ట్ కూడా తర్వాత కూడా అప్లై చేసుకోవచ్చు, దరఖాస్తులు స్వీకరించడం జరుగుతుంది. ఎవరైనా రేషన్ కార్డులు లేని వారు ఉంటే వారు కూడా మన మున్సిపల్ ఆఫీస్ లో గానీ మన వార్డు ఆఫీసులలో గానీ అప్లికేషన్స్ పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాను.